ఏమిటండి ఇది? ఎన్నడూ లేనిది. ఇంత చేశాను అంత పెట్టానని వాపోతున్నారు. నేను మాత్రం మీకేమి లోటు చేసినాను? ఒక్క మాట చెప్పండి చాలు. తనకు కలిగినదెల్లా ధారపోసిన ఎట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మీకోసం కాదా?
అవును, నా కోసమే.
మెచ్చి ముచ్చట తీరి మేడగట్టించిన పోలిశెట్టిని పారద్రోలినాను.
అవును, వాస్తవమే.
నిమిషంబులోన మాన్యంబు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను.
అవును కదా, నిజమే నిజమే.
కోరినా నే కోరినా బంగారు కొండని నీకు తెచ్చు పెత్తి శెట్టికి సుడ్డు పెట్టినాను.
అవును.
కొత్త సరస్సులు చెలరేగి చిత్త కాట్టె కుక్కలందలే ఈ చుట్టూ గుమ్మరిలుటగాంచి మాయమ్మ నన్నెంతో పొగడుచున్న, మాయమ్మ నన్నెంతో పొగడుచున్న మీకే
నాకు
మీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను.
ఆహా.
ఆ ఆ ఆ నీకే
నాకు
నీకే లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ ఆ ఆ.
నాకే లోబడి ఉన్నావు నిజముగాను.
నీకే లోబడి ఉన్నాను నిజముగాను.
నాకే
నీకే రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాల ఏలరా, రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసాల ఏలరా.
రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసారయేలరా రాజశేఖరా.
మనసు నిలువనీదురా, మమత మాసిపోదురా.
మనసు నిలువలేదురా,
మమత
మాసిపోదురా.
మధురమైన బాధరా మరపురాదురా, రాజశేఖరాని రాజసాల ఏలరా.
రాజశేఖరా.
కాని కానురా కనులనైనా కానరా,
సస సని దని సస సని దని గమ దని సని.
కనులనైనా
చింతామణి, నీవు లోటు చేసేటవని ఏ చండాలుడన్నాడు?
తమరే మహానుభావ ఇంత పొడుగురు పెట్టారు ఏకరువు.
ఆ సరేగానే మీ అమ్మ మాత్రము ఎప్పుడైనా నన్ను పల్లెత్తు మాట్లాడిందా?
అబ్బా,
ఏదో దినములు కొంచెము తారుమారైనప్పుడు ఇలాంటి గృహ ఛిద్రములు ఎంతటి వారికైనా ఉన్నదే కదా. అందులకే కాబోలు దైవము ఈ పూట ఆతనిని తారసిల్ల చేసినాడు.
ఎవరండి మనకు తారసిల్లిన వారు?
నేనిందాక తెలుపుబోగా
ఏమిటి ఊరికే చేతి వాటం చూపిస్తున్నావు?
ఏ ప్రేమ పెరిగినప్పుడు అలాగే ఉంటుంది.
పేలిపోతాయి. ఇక్కడ చెయ్యి వాసిపోతుంది.
ఏమనగా
ఏమనగా అంటే ఇలా కొట్టి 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 ఎందుకు వాపు ఎక్కువ చేయడానికే?
నేనున్నానుగా తగ్గించడానికి. నేనిందాక తెలుపుబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కావు.
పోనీ ఇప్పుడు చెప్పండి,
అతడు చాలా గొప్పవాడు,
నీకంటే గొప్పోడా?
మహాపండితుడు, మీలాగా అంతకు మించి మహా అందగాడు.
నీకంటే పండితుడా? నాలాగా మీకంటే అందంగా ఉంటాడా?
అవును, అలాగే అనుకో.
మీకంటే పండితుడు? నేను ఒప్పుకోను.
నాకంటే లావుగా కూడా ఉంటాడు.
ఇది ఒప్పుకోవచ్చులే.
అతను ఎలా ఉంటాడో తెలుసా?
ఎలా ఉంటాడు?
చక్కని మోము ప్రియా, చక్కని మోము మోవిపై చల్లని రాగములీను వేణువు, మక్కువ కాంతిగా వెలిగే మానసము కదిలించు కన్నులు, రిక్కపు నీలమై నిండగు తనరు దేహము, అంతకంతకును సద్గుణములు కలిగిన వాడు. అతడు గ్రంథసాంగుడే.
నాకేమీ బోధపడలేదండి. ఎవరంటారు?
అతడెవరో కాదు, నా బాల్యమిత్రుడు బిల్వమంగళమూర్తి.
ఆహా,
పెద్దలు ఐతి నాయుడు గారు అభిమానంతో 100 రూపాయలు కానుక పంపించారు. వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అతడెవరో కాదు, బిల్వమంగళుడు.
బిల్వమంగళుడనగా ఏమండి? బిల్వమంగళుడనగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉంటారు, వారేనా?
అవునవును, నీవెప్పుడు చూశావు?
అది ఒకసారి వేణుగోపాల స్వామి వారి ఆలయమునందు కళ్యాణ సమయమున కాబోలు గాంచి తిని వారి నిజంగానే చూశానండి.
నిజంగా చూశావా? అంటే అతన్ని కూడా చూసేశావా? పెద్దలు చొప్పు నాయుడు గారు మా ఇరువురిని అభినందిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వేణుగోపాల స్వామి ఆలయమునందే చూసి తిని చాలా భాగ్యవంతులను కూడా విన్నాను.
అవును, ఆహా, 40 లక్షల వరకు ఉండవచ్చును.
ఏ పాటి స్థితి ఉందనంటారు? బా, చెప్పండి.
ప్రకృతం వినుము. ఆ బిల్వమంగళుడు నేను సహాధ్యాయులము, నీకు తెలియదు కాని చూడు, ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. అవును, ఎలాగో తెలుసా? ఇప్పుడు నీవు నేను ఎలాగుంటున్నామో ఇలాగే ఉండేవాళ్ళం. ఒకటే కంచం, ఒకటే మంచం.
ఓయమ్మ, మంచం కూడా ఒకటేనా?
అవును, అంత ప్రాణ స్నేహితులం అన్నమాట.
ఆహా, అబ్బో.
అది సరేగాని చింతామణి, అబ్బబ్బబ్బబ్బబ్బా, నాకు మతి పోతుంది.
ఏమి,
ఏమి చెయ్యాలో ఏముండాలో తెలియటం లేదు.
ఎందుకని?
నీ అందాన్ని చూసి బందీనైపోయాను.
అబ్బో, బ్యాగు నిండా బిస్కెట్లు వేసుకుని వస్తాడు. ఎప్పుడు వేయాల్సిన బిస్కెట్ అప్పుడు వేసేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
లేదు లేదు లేదు, నీవు సామాన్యమైన అందగత్తెవి కాదు.
అమ్మ,
దివు నుండి భువికి దిగి వచ్చిన పారిజాత పుష్పానివి. ఆహా, ఆ పుష్పాన్ని అందుకున్న నేను అంతటి అదృష్టవంతుడిని.
అబ్బో, చెప్పండి.
చూడు ప్రియా, ఈ చల్లని గాలిలో, ఈ చక్కని తోటలో నిన్ను చూస్తూ ఉంటే ఎలా ఉందో తెలుసా?
ఆహా, పరవశమే.
ఆహాహాహా.
ఆహాహాహా.
ఓహోహోహో.
ఆహాహాహా.
ఆహాహాహా.
లా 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 లా. ఆహాహా. ఆహా. ప్రియా, నీవు నా పక్కన ఎప్పుడు ఇలాగే ఉండాలి.
నేను నీ పక్కనే ఉంటాను, చెయ్యి పట్టుకొనే ఉంటాను, సరేనా?
ఎప్పుడు ఇలాగే ఉండాలి, జీవితాంతం కూడా.
ఇలాగే ఉంటాను. జీవితాంతమా? గ్యారంటీ లేదు, జీవితానికే లేదు గ్యారంటీ. నీకేమివ్వను నేను.
నీవు నా పక్కన ఉంటే పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి. అందాల నీ ఓర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు. అందాల నీ ఓర చూపులు నన్ను బంధించు బంగారు గొలుసులు. నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నీ చిరునవ్వులే జాబిలి రేఖలు, నన్ను పిలిచెను నన్ను వలచెను నీ తలపుల వలపులు, నన్ను పిలిచెను నన్ను వలచెను నీ తలపుల వలపులు. చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఈ రేయి ఈ హాయి మరువకు, ఇక
ఆహా, ఇక నా చేయి ఏనాడు విడువకు,
ఈ రేయి ఈ హాయి మరువకు,
మరి నా చేయి ఏనాడు విడువకు.
నీ అనురాగమే,
ఆహా, కమ్మని తుమ్మెదా,
నీ అనురాగమే
కమ్మని తుమ్మెదా, నన్ను వలచెను,
నిన్ను పిలిచెను నీ తలపుల బలపులు, నిన్ను పిలిచెను నీ తలపుల వలపు
నన్ను వలచెను చల్లని గాలి చక్కని తోట పక్కన నీ ఉంటే పరవశమే కాదా చల్లని గాలి.
ఆహా.
ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయాట
ఆహా.
నడయాడగడంగిన
ఆహా.
ఒక్క బాట
లా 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 లా. లా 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 లా.
మాటాడినా
లా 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 లా.
మాటాడినా ఒక్క మాట మిశలందు పరుండిన ఒక్క చోట నీ జాడలు నన్ను వేరైనా చింతామణి, నీ జాడలు నన్ను వేరైనా సంతతమాత్మకు వేరుగా.
లా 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 లా. ఏమండి, చాలా గొప్ప స్నేహం అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రులు విడిపోయేటట్లు సంభవించను.
అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించాడు.
మరి మీరు
నేనేం చేశాను నీకు తెలియందేముంది?
ఏం చేశారు?
చదువు చాలించగానే నిన్ను చూశాను, మనసు పడ్డాను, అంతే, కొంప మునిగిపోయింది.
అయ్యో అయ్యయ్యో
మీ కొంపలో ప్రవేశించాను. అందువల్ల మా సంబంధాలు పూర్తిగా తప్పిపోయి ఒకరిని ఒకరు మరిచిపోయే స్థితి వరకు వచ్చినాము.
అయ్యయ్యో,
వాసుదేవమూర్తి గారు సంవత్సరం క్రిందట వ్యాపారం అంతయు అతని వశము చేసినారట. ఈ మధ్య నాకు అతడి జ్ఞప్తికి వచ్చి ఉండినా బదులు కొరకు వారిని వీరిని దేవురించుచూ కూర్చుందనా.
ఏం చేసేవారు?
అతడెంత మంచివాడో తెలుసా చింత?
ఎంత మంచివాడు?
నేనేమడిగినా కాదనడు.
ఓహో,
ఎంత ప్రీతిగా మాటలాడినాడు. నా కష్ట సుఖములన్నీ అడిగినాడు. తన మంచి చెడ్డలన్నీ నాతో చెప్పినాడు. అంతేకాదు, ఇంటికి తీసుకుని పోయి భోజనము చేసే వరకు విడిచినవాడు కాదు.
చాలా వాడండి.
అయితే బదులు మాట కదా, వెంటనే తలపెట్టుడు భావ్యము కాదని తలచి రేపు వచ్చేదనని చెప్పి చక్కగా ఏమిటో ఆలోచన ఉన్నట్టుంది.
ఏమండి, నా మనసులో ఒక చిన్న మాట వింటారా?
ఏమిటో ఆ మాట?
చిన్న మాట, ఒక చిన్న మాట,
ఆహా,
చిన్న మాట, ఒక చిన్న మాట, చిన్న మాట, ఒక చిన్న మాట. సందే గాలి వీచే సన్నాజాజి పూచే, సందే గాలి వీచే సన్నాజాజి పూచే, జలధరించి చల్లని వేళ చిన్న మాట, ఒక చిన్న మాట, చిన్న మాట, ఒక చిన్న మాట.
ఒక చిన్న మాట. ఏమిటో చెప్పలేదు.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా అని.
అదెట్లు?
అబ్బా, నా నీతికి మాత్రం భంగము రానియను అని మీరు నమ్మితే నాకంతే చాలు.
ఆ సందేహము నాకు లేదు, కానీ అతనిని రప్పించుట అలవైన కార్యము కాదు.
మరింకేమిటి? ఎందుచేత?
ఎందుచేతంటే మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతిమంతుడు, అబ్బబ్బబ్బబ్బా పరస్త్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, అబ్బబ్బబ్బబ్బా ఋష్య శృంగుని కంటేనా? ఎందుకండి లక్కచెడ బేరములు? ఇంతులు తారసిల్లు వరకే మీరు మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాఘ్రణులెంతలేసి సామంతములాడిన బిగుపు మాటలు పల్కిన ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణి కామ కృపంచలాగ్ని కలికాల వమించుక కాని చోట్లనేది ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టే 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 కరుంగడే వెన్న పోలికం. ఆ ఇంతులు తారసిల్లు వరకే.
నీవు చెప్పినది బాగానే ఉంది, కానీ అతని భార్య ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుంది? మనిషిలాగా ఉంటుందా?
సాక్షాత్తు భూలోక రంభలా ఉంటుంది.
ఓహో, సరే, ఆయన భార్య రంభే ఒప్పుకుంటాం.
ఏమనుకున్నావో ఏమో.
మరి మీ భార్య ఎప్పుడు చూశారులే? అయ్యా శంకరం పంతులు గారు, ఒకసారి ఇంటికి రండి, శ్రావణ శుక్రవారం ఈరోజు మీ పాదసేవ చేసుకుంటానని ఎన్ని వర్తమానాలు పంపింది మీ ఆవిడ. ఏనాడైనా వెళ్ళారు? ఎప్పుడూ దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం సాటినళ్లకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదో చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అదట నేటికి ఈనాటికి ఎన్ని కొమ్మలు చొచ్చితో ఎరుగవకో. ఆ ఆ ఆ ఆ ఆ
చింతామణి, మీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది.
నాది. ఓహో,
అతని దనుకున్న 40 లక్షలలో సగము మీది, సగము నాది.
ఆహా, నిజంగా?
ఒట్టు ఇంకో పట్టు.
ప్రియా, నా జీవిత సర్వస్వమే నీకేనాడు అంకితం చేశాను. ఇంకా నీది నాదేమిటి, అంతా నీకే సమర్పయామి.
అబ్బచ్చా, సరే సర్లే. ఓహో,
అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. కాళిదాసు కలమందు చిందు అపురూప దివ్య కవిత, త్యాగరాయ హృది నందు వెలయు గీతార్థసార నవత, నవ వసంత శోభనామయూఖ లలిత లలిత రాగ చంద్రరేఖ. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. స్వరము స్వరము కలయికలో ఒక రాగం పుడుతుంది, మనసు మనసు కలయికలో అనురాగం పుడుతుంది. ఆ అనురాగం ఒక ఆలయమైతే, ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, గానం గాత్రం గీతం భావం సర్వం అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.
లోక వినుత జయ దేవ శోక శృంగార రాగదీప భరత శాస్త్ర రమణీయ నాదన భావ భావ రూప స్వర విలాస హాస చతుర నయన సుమ వికాస వాస సుందర వదన నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. నింగి నేల కలయికతో ఒక ప్రళయం అవుతుంది. ప్రేమ ప్రేమ కలయికతో ఒక ప్రణయం పుడుతుంది. ఆ ప్రణయం ఒక గోపురమైతే, ఆ గోపుర కలశం నీవైతే, ఆ గోపుర కలశం నీవైతే, పుష్పం పత్రం ధూపం దీపం సర్వం అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ల ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.